హాయ్ నమస్తే అండి నేను మీ షేక్ నబీ రసూల్ అనంతపురం జిల్లా ధర్మవరం ప్రాచీన కాలంగా ఆయుర్వేదం చేస్తూ వస్తూ ఉన్న మీ కుటుంబ సభ్యుడిని మీ రసూల్ గురూజీని ఈ మధ్య మంది ఈ మధ్య ఫోన్ చేస్తున్నారు వీళ్ళందరూ ఒకటే ఇరక్షన్ ప్రాబ్లం వీర్యకణాల ఉత్పత్తి సంతానము లేదు దేనికంటే వీరు ప్రతిరోజు తీసుకుంటే ఆహారం అది విషం ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ ఒక పార్సల్ బిర్యానీ అలా వాకింగ్కి వెళ్తూ వెళ్తూ గోబీ మంచూరి చికెన్ కబాబ్ పానీపూరి ఎగ్ రైస్ కొలబోయిన రైస్ ఏటేటో అని ఈ విధంగా తిని ప్రతి ఒక్క దాంట్లో కల్తీ వాళ్ళు టేస్ట్ బిజినెస్ కోసం టేస్టింగ్ సాల్ట్ వాడి అందులో ఏటేటో చెత్త చెత్త ఆయిల్ కలిపి ఆ రుచులు రుచులు కోరేడి నాలుక వేసే నాలుక ఈ రుచులు కోరి కోరి మనం ఏం చేస్తాం ఇంకా పొగలంతా ఏసీలలో ట్యాప్ల ముందు కూర్చొని లేదా మొబైల్లలో రేడియేషన్ నైట్లో టైట్ చెడ్డూలు దానిపైన మన లంగోడా నిక్కర్లు అవి ఎటువో మోకాలు నిక్కర్లు వచ్చినాయిలేండి దానికంత మనకొద్దు ఇక జీన్స్ ప్యాంట్లు ఇక్కడ బాడీ మెకానిజం గురించి మనం మాట్లాడితే బొడ్డు నుంచి తొడల వరకు వీర్యం ఉత్పత్తి ప్రదేశంలో చల్లని గాలి ఆడక ఉత్పత్తి వీర్య కణాలన్నీ చచ్చిపోయి వీర్యం పలసగా మారి తిక్కబోగలు నా కొడుకులు పుడుతున్నారంత దీనికి కారణం మన పెద్దలు ఇండ్లల్లో లేరు మీ ఆటలు కడ్డం ఓల్డ్ హోములకు పంపిస్తున్నారు వారికి వారు ఉంటే వారి అనుభవాల ద్వారా నాయన స్నానం చేసుకో నిద్రపోయే ముందరగా ఒక పంచ కట్టుకో ఒక లుంగి కట్టుకో అలా చెప్పేవాళ్ళు లేక ఈరోజు హద్దులు దాటిపోయి ఇక సంతానం జరగగా టెస్ట్ టూ బేబీ ఎవడో వాడు ఎక్కడో వాడు మన ఆస్తిక వారసుడు ఈ కర్మ దేనికండి వందల వేల సంవత్సరాల నుంచి మహర్షుల గ్రంథాల్లో రచించిన ఎన్నో ప్రకృతి మాత ప్రసాదించే ఎన్నో మూలికలున్నా ఈ భారతావనిలో అనుభవం గల వైద్యుల దగ్గర చక్కటి ఔషధాన్ని ఒక తొంభై రోజులు నలభై రోజులు మూడు నెలలు ఆరు నెలలో తీసుకుంటే రక్తము మీది వీరము మీది వారసత్వం మీది ఆస్తి మీది మీరు ఈ టె టెస్ట్ టూ బేబీల ద్వారా ఆస్తిక వారసులు ఎన్నుకుంటున్నారే కానీ మీ ఆశయానికి వారసులు ఎక్కడ వాటి కోసమే ఈ ప్రకృతి మాత ప్రసాది చెన్ను అద్భుతాలలో అద్భుతమైనది కొన్ని చూర్ణాలు నేను చేసి మీకు చూపిస్తాను చూస్తూ ఉండండి చూశారా అన్నయులు ఫస్ట్ మనం తీసుకోవాల్సినది ఈ సొంటి పచ్చి అల్లాన్ని సున్నపతేటలో అద్ది ఎండించితే వాటి పేరే సొంటి అంత శ్రమ అవసరం లేదండి ఆయుర్వేద కోట్లో డ్రై జింజర్ అంటే ఇస్తారు ఈ సొంటి ఆ తర్వాత ఉసిరికాయలు ఆ తర్వాత ఇదిగో మేము తయారు చేసిన తిప్పసత్తు తిప్పతీగ ఏరుని ముక్కలు ముక్కలుగా చేసి గ్రైండ్ చేసి బకెట్లు వేసి బాగా పిసికి ఆ వ్యర్థాన్నంతా తీసేసి అలా ఒక రోజు వదిలేస్తే అడుగున నిలిచి ఉంటుందండి స్వచ్ఛమైన తిప్పసత్తు ఇక సొంఠి దంచిన చూర్ణం ఒక చిటికడు ఈ ఉసిరిగ చూర్ణం ఒక చిటికడు తిప్పసత్తు ఒక చిటికడు ఇక్కడ స్వచ్ఛమైన తిప్పసత్తు ఉసిరిగ చూర్ణం చూర్ణం వీటిలో మనం ఏం చేయాలా మేము ప్రకృతిగా అడవులతో తెచ్చిన తేనె ఇలా ఒక స్పూన్ ఇక్కడ మీరు కూడా మంచి తేనె తెచ్చుకోవచ్చు మా దగ్గర లభిస్తుంది ఒక కేజీ రెండు కేజీలు అరకీలు అయితే మేము ఇవ్వగలం పది కేజీలు ఇరవై కేజీలు అంటే ఇవి ఉండదు మా దగ్గర కొద్దిగా ఇలా తేనె కలుపుతూ ఈ యొక్క మిశ్రమాన్ని భోజనము చేసిన తర్వాత దీని నాలుకపైన సప్పరించి గోరువెచ్చని పాలు తాగితే అమోహమైన వీర్యబుద్ధి చూశారా తమ్ముళ్ళు ఏదైనా కృషి కృషితో నార్వి దుర్భిక్షితే కృషి ఉండల మనిషికి కృషి ఉంటే మనుషులు ఋషులు ఋషులవుతారు అవుతారు మన కృషి చేయండి ఏది మన పెరట్లేక రాదు ఇక్కడ చూపించాను కదా నేను సొంటి చూర్ణం పావు టీ స్పూన్ ఉసిరిక చూర్ణం పావు టీ స్పూన్ ఉపసత్తు చూర్ణం పావర్ కాస్త తక్కువ దీంట్లో ఒక చెంచాడు మంచి తేనె ఇది ప్రజ ప్రతిరోజు రాత్రి భోజనం చేసిన తర్వాత ఇలా తయారు ఈ యొక్క మిశ్రమాన్ని దైవాన్ని తలుసుకొని ఇలా సేవించి స్వచ్ఛమైన పాలు గేదెపాలు కావచ్చు అదే బర్రెపాలు కావచ్చు ఆవు పాలు కావచ్చు సేవించండి ఈ ఒక్క ప్రక్రియ నలభై రోజులు చేస్తే ఈ నలభై రోజుల వరకు బ్రహ్మచర్యం నలభై రోజులు బ్రహ్మచర్యం పాటిస్తూ అన్ని ఆహారాలు తీసుకోండి పాలు పెరుగు మజ్జి గుడ్లు అన్లిమిటెడ్ కానీ ఈతకళ్ళు తాటికళ్ళు చుట్టాలు వచ్చినారు మందుపాటి కుదరదు బాబు అది కుదరదు ఈ కల్తీ కళ్ళు కల్తీ తాటికల్లు కల్తీ ఈత కళ్ళు ఈ మద్యపానాలు సేవించి ధూమపానాలు సేవించి ఈ గుట్కాలు హాన్సులు చాలా ఏటేట వచ్చేసాయి ఇవన్నీ సేవించే లేనిపోని రోగాలు వస్తాయి సమాజానికి ఈ ఒక్కాకులు ఈ పాన్బిడాలు ఈ హాంసులు తిని కింద ఎంగిలి మూస్తారు ఉమ మూస్తారు అది భూమిపైన ఒక బ్యాక్టీరియా అది గాల్లో కలిసి పసిబిడ్డల హృదయాలకి ఆ లెన్స్ పైనంతా ఈ దరిద్రపు వైరస్లు వస్తున్నాయి దయచేసి అటువంటి పని చేయకండి సో నేను చెప్పిన ఈ నాలుగే వస్తువులు ఐదు వస్తువులు తేనె ఇలా సేవించి కామెంట్లో వీటి విలువలను తెలియజేయండి ఏదన్నా అవసరం అనిపిస్తే స్క్రీన్పై నా నంబర్ ఉంటుంది నాకు ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు షేక్ నబీర్ రసూల్ అనంతపురం జిల్లా ధర్మవరం జైహింద్